బొల్లారంలో హద్దులు మీరుతున్న హెచ్పీ గ్యాస్ ఆగడాలు. ప్రస్తుతం ఎక్కడ చూసినా ఏదో ఒక చోట అన్యాయం, అక్రమం జరుగుతూనే ఉంటుంది. ఇక ఇప్పుడు బ్రోకర్ దందా రాజ్యమేలుతోందని చెప్పాలి. అసలు విషయానికొస్తే సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని బొల్లారం మున్సిపాలిటీలో హెచ్పీ గ్యాస్ ఏజెన్సీల ఆగడాలు హద్దులు మీరుతున్నాయి. అయితే ఒక సిలిండర్ ధర 850 రూపాయలు కాగా ఇక్కడ 1000 రూపాయల నుండి 1200 వరకు అమ్ముకుంటూ బ్లాక్ దందా యథేచ్ఛగా సాగిస్తున్నారు. మరి ఇంత జరుగుతుంటే అధికారులు, నాయకులు ఏం చేస్తున్నారంటూ స్థానికులు ప్రశ్నిస్తున్నారు. లేక అధికారులు, నాయకులు కుమ్మక్కై సామాన్య జనాలతో ఆడుకుంటున్నారా అంటూ నిలదీస్తున్నారు. మార్కెట్లో కూరగాయలు అమ్మినట్టుగా ఇక్కడ బ్లాక్లో హెచ్పీ గ్యాస్ సిలిండర్లు అమ్మటం విడ్డూరంగా కనిపిస్తుంది. ఈ బ్లాక్లో కూడా జనాలు క్యూ లైన్లో నిలబడి కొంటున్నారంటే పరిస్థితి ఎంతవరకు వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. ఈ వ్యవహారంపై తక్షణమే చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు. పని చేసుకుంటే గడవని కుటుంబాలు ఇక్కడ క్యూ లైన్లో నిలబడటంతో ఆ రోజు పని లేకుండా పోతుందని వాపోతున్నారు. బొల్లారంలో 10 ఏళ్లుగా ఇష్టారాజ్యంగా హెచ్పీ గ్యాస్ ఏజెన్సీ బ్యాక్ సైడ్లో ఈ బ్లాక్ దందా కొనసాగిస్తున్నారని ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. ఇప్పటికైనా అధికారులు, నాయకులు తక్షణమే స్పందించి గ్యాస్ సిలిండర్ని ఇంటింటికి సరఫరా చేసేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
బొల్లారంలో హెచ్పి గ్యాస్ కనీసం 10 సంవత్సరాల నుంచి ఇష్టారాజ్యంగా బ్లాక్లో హెచ్పి గ్యాస్ బ్యాక్ సైడ్లో పెట్టి లైన్లో పెట్టి కూరగాయలు అమ్మినట్టు అమ్ముతున్నారు. 855 రూపాయలు రేటు ఉంటే 1000 రూపాయలు, 1100, 1200 వాళ్ళు ఇష్టం వచ్చిన రేటు అమ్ముకుంటున్నారు. దోచుకున్నంత దోచుకుంటున్నారు. ఏ నాయకుడు అని అడిగారా? ఏ అధికారైనా వచ్చి వీళ్ళ మీద చర్యలు తీసుకున్నారా? అధికారులకు, నాయకులకు పైసలు చెందుతున్నాయి కాబట్టి ఏ నాయకుడు అడుగుతలేడు, ఏ అధికారి అడుగుతలేరు. కలెక్టర్ గారు మీ దృష్టికి తీసుకొస్తున్నాను, మా ప్రజలకు వాళ్ళ ఇంటి దగ్గర డెలివరీ చేసేటట్టు మీరు చేస్తారని ఆశిస్తున్నాము. లేని వేళ భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి మేము ఆందోళన చేయాల్సి వస్తుంది, ధర్నా చేయాల్సి వస్తుంది. ప్రజలకు కష్టాలు తీర్చడానికి అధికారులు ఉన్నదనేది ఒకసారి గ్రహించండి. దయచేసి అధికారులారా, మీకు దండం పెడతాను, మా ప్రజలకు ఇంటింటికి డెలివరీ చేసేటట్టు తగిన చర్యలు తీసుకోవాలని హెచ్పి గ్యాస్ ఏజెన్సీల మీద కోరడం జరుగుతుంది. ప్లీజ్ దయచేసి. జై హింద్.
15 दिन के बहुत आदमी के बाद मिल जाए। आवत है लगले हो चल रहल बा। हो चल रहल बारे हो गइल कतना 5-10 आदमी के बाद जाए।